హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం శివునికి ఏ ద్రవ్యంతో అభిషేకం చేస్తే మనకు ఎలాంటి ఫలితం లభిస్తుందో తెలుసుకుందాము. శివుడు అభిషేక ప్రియుడు. భోలాశంకరుడికి అభిషేకం చేయడం ద్వారా మనం పరిపూర్ణ జ్ఞానాన్ని, దైవానుగ్రహాన్ని పొందవచ్చునని పురాణాలు తెలుపుతున్నాయి. అయితే అభిషేకం కోసం వినియోగించే ద్రవ్యాలలో ఒక్కో దానికి ఒక్కో విశిష్టత, పరమార్థం ఉంటుంది. ఏ ద్రవ్యంతో అభిషేకం చేస్తే మనకి ఎలాంటి ఫలితాలు లభిస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మనం శివునికి నీటితో అభిషేకం చేయడం ద్వారా మన మనసుకు పవిత్రతను, ప్రశాంతతను మరియు ఆధ్యాత్మిక వృద్ధిని లభిస్తుంది. ఆవు పాలతో శివుణ్ణి అభిషేకం చేయడం ద్వారా సర్వ సుఖాలతో మనం వర్ధిల్లుతాము. ఆవు నెయ్యితో అభిషేకించడం ద్వారా ఐశ్వర్యాభివృద్ధిని పొందగలము. ఆవు పెరుగుతో శివుణ్ణి అభిషేకించడం ద్వారా ఆరోగ్యం అలాగే బలము లభిస్తాయి. చక్కెర లేదా చెరుకు రసంతో శివుణ్ణి అభిషేకించడం ద్వారా మనకున్న బాధలు మరియు కష్టాలు తొలగిపోతాయి. శివుణ్ణి తేనెతో అభిషేకించడం ద్వారా మనకు తేజస్సు అనేది బాగా వృద్ధి చెందుతుంది. శివునికి భస్మజలం అంటే భస్మంతో కలిపిన జలంతో అభిషేకించడం ద్వారా మన పాపాలన్నీ నశిస్తాయి. శివునికి సుగంధోదకం అంటే పన్నీరు కలిపిన నీటితో అభిషేకించడం ద్వారా పుత్ర లాభం అనేది మనం పొందగలము. శివునికి పుష్పోదకం అంటే పువ్వులతో అభిషేకించడం ద్వారా మనకి భూలాభం, స్థిరాస్తి కొనుగోలు చేయడం లాంటివి చేయగలము. శివునికి బిల్వజలంతో అంటే బిల్వ ఆకులతో కలిపిన నీటిని శివునికి అభిషేకించడం ద్వారా మనకు భోగభాగ్యాలు కలుగుతాయి. పసుపు కుంకుమ కలిపిన నీటితో శివుణ్ణి అభిషేకించడం మనకి చాలా మంగళప్రదం.
గరిక కలిపిన నీటితో మనం శివుణ్ణి అభిషేకించడం ద్వారా మనకు ఆర్థికంగా బాగా వృద్ధి చెందుతాము. మామిడి పండు రసంతో శివుణ్ణి అభిషేకించడం ద్వారా దీర్ఘకాలికంగా మనల్ని పీడిస్తున్న వ్యాధులనేవి నశిస్తాయి. నారికేళ్ల జలంతో అంటే కొబ్బరి నీళ్లతో శివుణ్ణి అభిషేకించడం ద్వారా మనకు సర్వ సంపదలు వృద్ధి చెందుతాయి. ఆ భోలాశంకరుడికి అందరూ తమకు తమకు తోచిన విధంగా అభిషేకం చేసి సర్వ సుఖాలను సంపదలను పొందాలని మనసారా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.